హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఒక ఫోర్ BHK ఫ్లాట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఈ యొక్క Fully furnished flat అయితే మనకి అతి తక్కువ ధరకే సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కనుక ఇది ఎక్కడ లొకేట్ అయ్యింది, దీని కాస్ట్ ఎంత, దీనికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఇందులో నేను మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం అయితే మనం ప్రస్తుతానికైతే ఈ యొక్క అప అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ లోపలికైతే వచ్చాము. మనం ఆల్రెడీ లోపలికి వచ్చాము. ఇదంతా కూడా మనకి చూస్తే కనుక హాల్కి అటాచ్ చేసినటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇది నేను చూపిస్తున్నాను చూడండి. ఇది two thousand four hundred S F T కలిగినటువంటి ఫ్లాట్ అనమాట. ఇది కంప్లీట్లీ ఫుల్లీ ఫర్నిచర్ అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మనం ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో హాల్ అయితే చూసాము, లివింగ్ రూమ్ని. నేను మీకు డైనింగ్ స్పేస్ కూడా చూపిస్తాను. ఇది మనకి సెకండ్ సేల్లో వస్తుందన్నమాట. ఇది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వీళ్ళు ప్రజెంటు అమెరికా వెళ్ళిపోవడం వల్ల దీన్ని అతి తక్కువ ధరకే ఫుల్లీ ఫర్నిచర్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా అయితే ఉందో వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్ ఇంకో బుక్స్, క్లాత్స్ ఇవన్నీ తీసుకుంటారు. మిగతా ఫర్నిచర్ అంతా కూడా అలానే వదిలేస్తారనమాట. చూడండి, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. చూడండి, కింద ఫ్లోర్ కూడా వుడెన్ టెక్స్చర్తో ఫ్లోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక వండర్ఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. మనకి నాలుగు బెడ్రూమ్లు, నాలుగు వాష్రూమ్స్ ఉంటాయన్నమాట. అలాగే హాల్ ఉంటుంది, మనకి డైనింగ్ టేబుల్, డైనింగ్ రూమ్ ఉంటుందన్నమాట. డైనింగ్ స్పేస్ ఉంటుంది. చూసారు కదా, ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి అటాచ్ చేసినటువంటి బాల్కనీ చూడండి, చక్కగా మనకి ప్లాంటేషన్ కూడా చేశారు. చూసారు కదా, ఇదంతా కూడా సెకండ్ బెడ్రూమ్. చూడండి, వుడెన్ కబోర్డ్స్ ఇచ్చారు. దీనికి అటాచ్ చేసి వెస్టర్న్ టాయిలెట్ కమోడ్ ఇచ్చారనమాట. కమోడ్తో వాష్రూమ్ అయితే ఇచ్చారు. దీంట్లో కూడా లైట్ లైట్గా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చేశారనమాట. చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ అయితే మనకి చాలా తక్కువ ధరకైతే అందుబాటులో ఉంటుంది. నేను చెప్తాను మీకు ధర, దీని యొక్క కాస్ట్ ఎంత, ఇది ఎక్కడ ఎగ్జాక్ట్గా లొకేట్ అయ్యిందో కూడా చెప్తాను. మళ్ళీ మనం అగైన్ చూడండి, ఇదంతా హాల్ అనమాట. చూడండి, అక్కడ నేను నీకు టీవీ యూనిట్ చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఫ్రిడ్జ్ అండ్ వాషింగ్ మిషన్ కూడా ఒకే పక్క పక్కన పెట్టుకునే విధంగా ఇక్కడ మనకి ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి గైస్, ఇదంతా కూడా మనకి fall ceiling, simple fall ceiling design అయితే ఇచ్చారు, మరి హెవీ కాకుండా. చూసారు కదా, ఇదంతా కూడా మనకి కిచెన్ అనమాట. ఇది ఒక మాడ్యులర్ కిచెన్ లాగా మనకి ఇక్కడ డిజైన్ అయితే చేయడం జరిగింది. ఫుల్లీ కబోర్డ్ వర్క్ అనమాట. ఇది మనకి పైన ఉన్నదంతా కూడా మనకి వుడెన్ టెక్స్చర్ ఇచ్చారు. కిందన మాత్రం అల్యూమినియం, అంటే మనకి ఒకవేళ పాడవకుండా ఉండడం కోసం కిందన అల్యూమినియం కబోర్డ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూసారు కదా, ఇదంతా కూడా మనకి కంప్లీట్గా కంప్లీట్గా ఫుల్లీ ఫర్నిచర్ అనమాట. మంచి వుడెన్ టెక్స్చర్తో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగిందనమాట. చూడండి, ఇది అంతా కూడా మనకి బాల్కనీ అనమాట.
చూసారు కదా, అంత బాల్కనీ మనకి చుట్టూ. ఇది వెల్ డెవలపింగ్ ఏరియా అనమాట ఇది. అయితే దీని యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం అరవై లక్షల రూపాయలు అనమాట, కేవలం సిక్స్టీ ల్యాక్స్. అయితే దీని యొక్క లొకేషన్ వచ్చేసి మనకి కొండాపూర్లో ఉన్నటువంటి వెల్ డెవలపింగ్ ఏరియాలో అయితే మనకి ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది ఉంది. అయితే అపార్ట్మెంట్ విషయానికి మనం ఇప్పుడు ఆల్రెడీ ఫ్లాట్ సంబంధించిన ఇంటి ఇంటర్నల్ విషయాలన్నీ మాట్లాడుకున్నాం. అయితే ఇది టోటల్ సిక్స్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట, జీ ప్లస్ ఫైవ్ అనమాట ఇది. అయితే మనకు ఒక దీనికి ఒక car parking and two bike parking కూడా మనకి ఇక్కడ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్గా ఉంది. అంతేకాదు ఇది పక్కా hundred percent clear title flat అనమాట ఇది. ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అయితే కాదు ఇది. చూడండి, ఇది మనకి ఫోర్త్ బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. ఇదైతే ఇంకా హ్యావ్సమ్గా ఉంటుంది. చూడండి, ఇది ఇది అటాచ్డ్ వాష్రూమ్. చూడండి, ఇక్కడ చాలా స్పేసెస్ వాష్రూమ్ అయితే ఇక్కడ మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి కూడా లైట్గా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనం బెడ్రూమ్కి అయితే వచ్చాము. ఇది master bedroom. Two ventilation window ఇచ్చారు. అంతేకాకుండా ఇక్కడ మనకు ఒక రీడింగ్ స్పేస్ అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాల్కనీ కూడా ఇచ్చారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత స్పేసియస్గా ఉందో బెడ్రూము. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్ అనమాట. ఇంకా మరిన్ని వివరాలు మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక దీనికి సంబంధించి మీరు ఇమీడియట్గా మా కింద డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఇందాక నేను మీకు థర్డ్ బెడ్రూమ్ చూపించలేదు, ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. టోటల్ ఫోర్ బెడ్రూమ్స్ అండ్ ఒక ప్రతిదానికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అంతేకాదు కంప్లీట్గా వుడెన్ టెక్స్చర్తో వాల్స్ కానివ్వండి ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఒక లైక్ చేయండి. సో ఇది వీడియోకి సంబంధించిన డీటెయిల్స్. నేను ప్రైస్ చెప్పాను, లొకేషన్ చెప్పాను, కాంటాక్ట్ డీటెయిల్స్కి సంబంధించిన వివరాలు చెప్పాను. సో ఇది వీడియో సంబంధించిన details. Thanks for watching this.